అసలు మన బ్రతుకు ఎలాగుంది, మనం ఏ ఏ రీతిలో పట్టబడుతున్నాము, ఏ రీతిలో మనం బ్రతుకుతున్నాం అనేది మనం కూడా పరీక్షించుకోవలసిన విషయం ప్రియులారా. ఎందుకంటే దుష్టుడు మరి ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఆ దుష్ట క్రియలు ఎవరిలో అయితే ఉంటాయో వారు తప్పగా వాడు మింగేస్తాడని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన కన్నులు ఎదురుగుండా మన సమీపంలోనూ మనకు చెవులకి వినబడినట్టు ఎంత దుష్టక్రియలు జరుగుతున్నాయి అంటే ఈ ప్రపంచం అసలు ఎలాంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం అనేది కూడా మనకి తెలుసుకోవాలి. దాన్ని బట్టి కొన్ని మాటలు దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. మత్తయి సువార్త ప్రియులారా ఇరవై నాలుగు వచనము నలభై ఎనిమిది. అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యం చేసినని తన మనసులో అనుకుని తన తోడి దాసులను కొట్టి మొదలుపెట్టి తాగుబోతులతో తినుచు త్రాగుచుంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలో వాడు అనుకొనని గడియలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారణలతో కూడా వానికి పాలు నియమించెను. ప్రియులరా, ఇదే అక్కడ అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయ నుండును. ప్రియులారా, మరి నరకమున పురుగు సావదు, అగ్ని.